Hi, good morning. అందరూ ఏం చేస్తున్నారండి? పిల్లలకి హాలిడేస్, ఇంకా వాళ్ళైతే మార్నింగ్ లేస్తూనే మొబైలు, టీవీ, ఇంక ఇది తప్ప వేరే ప్రోగ్రామ్సే పెట్టుకోరు. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఆఫ్టర్నూన్ లంచ్కి రెండింటికి కలిపి వంట చేసేసానండి. మార్నింగ్ చపాతీ, పప్పు, టమోటా చట్నీ చేసాను. మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి రైస్ పెట్టాను, ఎందుకంటే మధ్యలో మూవీకి వెళ్ళాము. మధ్యలో ఎన్ని పనులు కంప్లీట్ చేసుకొని వెళ్ళాల్సి వస్తుందో ఒక హౌస్ వైఫ్. ఏదైనా మూవీకి వెళ్ళాలన్నా, ఎక్కడన్నా వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా దట్స్ కామన్గా ఉండే ప్రోగ్రామ్ ఇంట్లో పని. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాతనే వెళ్ళాల్సి వస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినమంటే చాక్లెట్ ఇస్తేనే తింటానన్నారు. ఇది మా పిన్ని కూతురు చాక్లెట్స్ నిన్న పంపించింటే దాన్ని ఇంకా కంప్లీట్ అయ్యే వరకు మా వాళ్ళైతే అస్సలు వదలరు ఆ చాక్లెట్స్ని కానీ దేన్నైనా కూడా. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అది కొంచెం సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వేసాను, అందుకే డెలిషియస్కి సెట్ చేసి పెట్టాల్సి వస్తుంది ఇది వాషింగ్ మిషన్. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఏదో ఒక పని అయితే హాలిడేస్ అన్నాక that's common కదండి అందరికీను. బట్ ఈరోజు మూవీ మాత్రం చాలా బాగుంది. అంటే ఫస్ట్ చాలా మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు మూవీలో. వాషింగ్ మిషన్లోకి బట్టలు వేస్తుంటే మా వారు వచ్చి ఇంక మళ్ళీ టీ పెట్టు అన్నారు. టీ పెట్టించు, వర్క్ చేసుకోవాలి అన్నారు. మళ్ళీ టీ పెడుతున్నాను. మార్నింగ్ రొటీన్గా బ్రేక్ఫాస్టు, టీ, కాఫీ ఇవన్నీ కామన్, అందరి ఇళ్ళలోనూ ఉండేటివే. మా బాలాజీ అయితే ఎప్పుడు అలుగుతాడో, ఎప్పుడు ఏం చేస్తాడో, ఎప్పుడు ఎట్లా ఉంటాడో కూడా అర్థం కాదు అసలు. మా బాబు ఏంటో అండి, హాస్టల్కి వేసాక ఎక్కువ గోమైపోయాడు అసలు. అది అసలు అర్థమే కావట్లేదు నాకు. ఇంకా వంట చేశాను కదా, సింకు నిండా గిన్నెలు పడిపోయాయి. ఇంకా అవి క్లీన్ చేసుకొని ఇంకా అదంతా క్లీన్ చేసి అన్నీ చేసేసరికి సరిపోయింది. బట్టలు ఆరేసేసి మూవీకి వెళ్ళాము.
వెంకటేష్ గారి ఎంట్రీ మాత్రం మధుర్స్ అండి, చాలా బాగుంది ఎంట్రీ. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.